బాలీవుడ్లోని హీరో సైఫ్ అలీ ఖాన్ అందరికీ సుపరిచితమే. ఒకవైపు సినిమాలు, మరోవైపు యాడ్స్లో నటిస్తూ బిజీ బిజీగా ఉంటున్నారు. ఇక ఆయన ఓ ఇంటర్వ్యూలో తన మొదటి భార్య గురించి చేసిన ఆసక్తికరమైన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అదేంటి ఇప్పుడు చూద్దాం.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
Saif Ali Khan, Amrita Singh 1991లో పెళ్లి చేసుకున్నారు. వీరికి సారా అలీ ఖాన్, ఇబ్రహీం అలీ ఖాన్ అనే ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. పెళ్లైన తర్వాత సినిమాలకు దూరమైంది Amrita Singh. వ్యక్తిగత కారణాల వల్ల విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత సైఫ్ అలీ ఖాన్ నటి రోసాతో ప్రేమలో పడ్డారు. కానీ కొంతకాలానికి ఇద్దరికి బ్రేకప్ అయింది. ఆ తర్వాత హీరోయిన్ Kareena Kapoor ను ప్రేమించి 2012లో పెళ్లి చేసుకున్నారు. వీరికి తైమూర్, జే అని ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. అయితే 2005లో సైఫ్ అలీ ఖాన్ తన మొదటి భార్య గురించి ఓ ఇంటర్వ్యూలో కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. అది ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అమృతతో విడాకులు తీసుకున్నప్పుడు నన్ను, నా తల్లిని, సోదరుని చాలా అవమానించారు. మానసికంగా వేధింపులకు గురి చేశారు. వాటన్నిటిని ఓపికగా భరించాను. దాని నుంచి బయటికి రావడానికి చాలా టైం పట్టింది. ఆ తర్వాత నేను మళ్ళీ ప్రేమలో పడితే తప్పేంటి? దానివల్ల ఎవరికైనా ఏమైనా హాని జరిగిందా? మేము విడిపోయిన తర్వాత కూడా పిల్లలను వదిలేలేదే. ఎప్పుడూ వారికి అండగానే ఉన్నాను. అమృతకు 5 కోట్లు భరణం ఇచ్చేందుకు అంగీకరించాను. ఇక పిల్లలు 18 ఏళ్ల వయసు వచ్చే వరకు నెలకు 1,00,000 రూపాయల చొప్పున ఇస్తానని ఒప్పుకున్నాను. నాకు ఆస్తులు లేకపోయినప్పటికీ ఇచ్చిన మాటకు కట్టుబడి వారికి ఇస్తానన్న డబ్బును సమయానికి ఇచ్చేసేవాడిని. సినిమాలు, యాడ్స్, స్టేజ్ షోల ద్వారా వచ్చే ప్రతి పైసా వారి కోసమే ఖర్చు చేశాను. నన్ను ఇలాగే చావనివ్వండి, అంతేకాని ఒక బంధంలో నుంచి ఇంత ఈజీగా వచ్చేసావేంటి అంటూ పదే పదే గుర్తు చేస్తూ సూటిపొటి మాటలతో నన్ను పదే పదే పొడిచి చంపొద్దు ప్లీజ్ అంటూ సైఫ్ ఇంటర్వ్యూలో చెప్పిన మాటలు ఇప్పుడు వైరల్గా మారాయి. అప్పట్లో ఆయన తీవ్ర భావోద్వేగానికి గురైన మాట్లాడిన మాటలకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.